శ్రీమద్భగవద్గీత పదకొండవ అధ్యాయము విశ్వరూప దర్శన యోగము. శ్రీ భగవానువాచ పశ్య మే పార్థ రూపాని శతశోత సహస్రశ నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ. భగవానుడు ఇలా అన్నాడు: వివిధములైన ఆకృతులు, పరిమాణములు మరియు వర్ణములతో ఉన్న వందల వేల అద్భుతమైన నా యొక్క స్వరూపములను ఇదిగో తిలకించుము ఓ Partha. The Supreme Lord said, Behold, O Partha, my hundreds and thousands of wonderful forms of various shapes, sizes and colors. అనేకవక్త్రనయనం అనేకాద్భుత దర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం. ఆ యొక్క విశ్వరూపములో అర్జునుడు అనంతమైన ముఖములు మరియు కనులను దర్శించాడు. అవి ఎన్నెన్నో దివ్యమైన ఆభరణములను మరియు అనేక రకాల దివ్య ఆయుధములను కలిగి ఉన్నాయి. ఆ స్వరూపము తన శరీరంపై అనేక మాలలను కలిగి ఉంది మరియు దివ్య సుగంధ పరిమళ భూరితమై గుభాలిస్తున్నది. మహాద్భుతమైన అనంతమైన ఈశ్వరునిగా సర్వత్రా తన ముఖముతో తనను తాను వ్యక్తపరుచుకున్నాడు. In that cosmic form, Arjun Arjun saw unlimited faces and eyes, decorated with many celestial ornaments and wielding many kinds of divine weapons. He wore many garlands on his body and was anointed with many sweet smelling heavenly fragrances. He revealed himself as the wonderful and infinite Lord whose face is everywhere. Divi Surya Sahasrasya Bhavedyuga Paduttita Yadhi Bhasadrushi సా స్యాత్ భాసస్తస్య మహాత్మన. ఆకాశంలో వెయ్యి మంది సూర్యులు ఒకే సమయంలో ప్రకాశించిన ఆ మహోన్నత రూపం యొక్క తేజస్సుకు సాటిరావు.
If a thousand suns were to blaze forth together in the sky, they would not match the splendor of that great form. పశ్యామి దేవాంస్తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మానమీశం కమలాసనస్థం ఋషీంచ సర్వానురాగాంచ దివ్యాన్. అర్జునుడు ఇలా చెప్పెను, ఓ srikrishna, నీ దేహముయందు నేను సకల దేవతలను, ఎన్నెన్నో ప్రాణి కోటి సమూహములను దర్శిస్తున్నాను. కమలము యందు కూర్చొని ఉన్న బ్రహ్మదేవుడిని, శివుడిని, అందరు ఋషులను మరియు దివ్య సర్పములను చూస్తున్నాను. Arjun said, O Sri Krishna, I behold within your body all the gods and hosts of different beings. I see Brahma seated on the lotus flower. I see Shiva, all the sages, and the celestial serpents. అనేక బాహోదర వక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. అసంఖ్యాకమైన చేతులతో, ఉదరములతో, ముఖములతో మరియు కళ్ళతో ఉన్న నీ యొక్క అనంతమైన రూపములను అన్ని దిశలలో చూస్తున్నాను. ఓ విశ్వేశ్వర, విశ్వమే నీ యొక్క స్వరూపముగా కలవాడా, నీ యందు ఎటువంటి ఆది మధ్యాంతరములు చూడలేకున్నాను. I see your infinite form in every direction with countless arms, stomachs, faces and eyes. O Lord, O Lord of the universe, whose form is the universe itself, I do not see in you any beginning, middle or end. అనాది మధ్యాంతమనంతవీర్యం అనంతబాహుం శశిసూర్యనేత్రం పశ్యామి త్వాం దీప్తహుతాశవక్త్రం స్వతేజన స్వతేజసా విశ్వమిదం తపంతం. నీవు ఆది మధ్యాంతము లేనివాడవు. నీ శక్తి అపరిమితమైనది. నీకు అనంతమైన బాహువులు కలవు. సూర్యచంద్రులు నీ నేత్రముల వంటివి మరియు అగ్ని నీ నోరు వంటిది. సమస్త సృష్టిని నీ తేజస్సుచే వెచ్చగా ఉత్తేజపరుచుతున్నటువంటి నిన్ను నేను దర్శిస్తున్నాను.
You are without beginning, middle or end. Your power has no limits. Your arms are infinite. The sun and the moon are like your eyes, and fire is like your mouth. I see you warming the entire creation by your radiance. దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానలసన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. ప్రళయకాల సమయంలో కనిపించేటటువంటి ప్రజ్వలించే అగ్నిలా భయంకరమైన దంతములతో ఉన్న ఎన్నో నోర్లతో ఉన్న నిన్ను చూసిన పిదప నేను ఎక్కడున్నానో మరియు ఎక్కడికి పోవాలో మర్చిపోతున్నాను. ఓ దేవదేవా, నీవే జగత్తుకు ఆశ్రయము. దయచేసి నా మీద కృప చూపుము. Having seen your many mouths, bearing your terrible teeth, resembling the
Raging fire.
at the time of annihilation, I forget where I am and do not know where to go. O Lord of Lords, you are the shelter of the universe. Please have mercy on me. Shri భగవానువాచ కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్త ఋతేపి త్వాం న భవిష్యంతి సర్వే ఏవ స్థితా ప్రత్యనీకేషు యోధా. శ్రీ భగవానుడు ఇలా పలికెను, నేనే మహాకాలమును, సమస్త లోకములను సర్వనాశనము చేసే మూల కారణమును. నీ యొక్క ప్రమేయం లేకున్నను ప్రతిపక్షమున నిలిచి ఉన్న యోధులు ఎవ్వరూ మిగలరు. The Supreme Lord said, I am mighty time, the source of destruction that comes forth to annihilate the worlds. Even without your participation, the warriors arrayed in the opposing army shall cease to exist. ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ కర్ణం తథాన్యానపి యోధవీరాన్ మయా హతాంస్త్వ జహిమా వ్యతిష్ఠ యుధ్యస్వ జేతాసి రణే సపత్నాన్. ద్రోణాచార్యుడు, భీష్ముడు, జయద్రథుడు, కర్ణుడు, ఇంకా ఇతర వీరయోధులు అందరూ నాచే ఇప్పటికే సంహరించబడ్డారు. కాబట్టి వ్యాకుల పడకుండా వారిని అంతం చేయుము. కేవలం పోరాడుము. నీవు ఈ యుద్ధంలో శత్రువులపై విజయం సాధిస్తావు.
Dronacharya, Bhishma, Jayadratha, Karna and other brave warriors have already been killed by me. Therefore, slay them without being disturbed. Just fight and you will be victorious over your enemies in battle. కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్ఛామి త్వాం ద్రష్టుమహం తథైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో భవ విశ్వమూర్తే. ఓ వెయ్యి చేతులు కలవాడా, నీవే మూర్తీభవించిన జగత్తు అయిన కిరీటము ధరించి చక్రమును గదను కలిగి ఉన్న నీ యొక్క చతుర్భుజ రూపంలో నిన్ను చూడగోరుతున్నాను. O thousand armed one, though you are the embodiment of all creation, I wish to see you in your four armed form, carrying the mace and disc and wearing the crown. మత్ కర్మ కృన్మత్ పరమో మద్భక్త సంఘవర్జిత నిర్వైర సర్వభూతేషు యసమామేతి పాండవ. ఎవరైతే అన్ని కర్మలను నా కొరకే చేస్తారో, నాపైనే ఆధారపడతారో మరియు నా పట్ల భక్తితో ఉంటారో, మమకారాసక్తులు లేకుండా ఉంటారో, సర్వభూతముల పట్ల విరోధ భావం లేకుండా ఉంటారో, అటువంటి భక్తులు తప్పకుండా నన్నే చేరుకుంటారు. Those who perform all their duties for my sake, who depend upon me and are devoted to me, who are free from attachment and were without malice towards all beings, such devotees certainly come to me. ఇది శ్రీమద్భగవద్గీత పదకొండవ అధ్యాయము సమాప్తము.